Welcome to Sarkar India. భావ ప్రకటన స్వేచ్ఛ ద్వారా ప్రజలకు తమ భావాలను తెలియజేసే హక్కును కల్పించింది రాజ్యాంగం. రాజ్యాంగం ప్రజలకు కల్పించిన ఈ హక్కు ద్వారా తమ భావాలను వ్యక్తం చేయడంపై ప్రభుత్వాలు కేసులు పెట్టడం, వేధించడంపై ఏపీ హైకోర్టు ప్రత్యేక సర్క్యులర్ జారీ చేయడం జరిగిన నేపథ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛకు ప్రాధాన్యం సంతరించుకుంది. సోషల్ మీడియా యాక్టివిస్టులు ఏపీ హైకోర్టు ఇచ్చిన సర్క్యులర్తో అమితానందం పొందారు. ఈ నేపథ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఎంతవరకు ఉండాలి, ఎలా ఉండాలి అనే విషయాలపై ప్రముఖ న్యాయవాది పల్లెపాటి శ్రీనివాస్తో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
తిరువూరులో ఉన్నాం. ప్రముఖ న్యాయవాది పల్లెపాటి శ్రీనివాసరావు గారితో ఉన్నాం. మరి సోషల్ మీడియా పోస్టులపై హైకోర్టు మొన్న సర్క్యులర్ జారీ చేసిన నేపథ్యంలో అసలు సోషల్ మీడియా అనేది ఎంతవరకు, మరి దానికి ఒక లక్ష్మణ రేఖ ఉంటుందా లేదా, అసలు సోషల్ మీడియా ఏ విధంగా ఇప్పుడు మరి దాని ప్రభావం ఉంది ప్రజల మీద అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సోషల్ మీడియా అనేది దానికి మరి లక్ష్మణ రేఖ ఏమన్నా ఉందా లేదు, భావ వ్యక్తీకరణ ఏ విధంగా అయినా ప్రకటించవచ్చా అంటే ఏం చెప్తారు?
నమస్కారం అండి. ముందుగా Sarkar India channel వారికి సోషల్ మీడియా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అనేటటువంటిది ఈ నెల 5వ తారీఖున గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు సోషల్ మీడియాలో ఎవరైతే ప్రభుత్వాల్లో ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా ప్రశ్నించినప్పుడు లేదా వాట్సాపుల్లో కానీ, స్టేటస్ల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, అదేవిధంగా జర్నలిస్టులు వాళ్ళ టీవీల్లో టెలికాస్ట్లు అవుతున్నటువంటి వాటి మీద కూడా అక్రమ కేసులు అనేటటువంటి పెట్టి ఆ పోస్టులు పెట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేధించటం అనేటటువంటిది మనం చూస్తూనే ఉన్నాం. దానికి సంబంధించి గతంలోనే గౌరవ సుప్రీంకోర్టు వారు Arnesh Kumar versus state of Bihar, అదేవిధంగా Imran Pratap Gandhi versus state of Gujarat, ఇంకా వీటికి క్రోడీకరిస్తూ అనేక కేసుల్ని వాటిల్లో ఇచ్చిన తీర్పుల్ని క్రోడీకరిస్తూ ఎవరైనా సరే పోలీసులు కానీ మ్యాజిస్ట్రేట్లు కానీ ఈ తీర్పుకు అనుగుణంగా నడుచుకోవాలని చెప్పేసి, అందులో చెప్పిన సూచనలకు అనుగుణంగా నడుచుకొని ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మరి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేవరకు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ లేదా ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని ఎవరైనా ప్రశ్నించినట్లయితే వాళ్ళ మీద ఏంటంటే తీవ్రమైనటువంటి నేరారోపణలు ఎదుర్కొనే విధంగా ఏ విధమైన కేసులు ఉంటాయో ఆ కేసుల కింద పెట్టి ఏదో భూదందాలు, భూ ఆక్రమణలు, మానవ అక్రమ రవాణా, లేకపోతే సైబర్ నేరాలు, హత్యలు, ఇలాంటి నేరాలు ఏవైతే ఉన్నాయో ఆ నేరాలతో పోల్చి ఈ కేసులను పెట్టి వాళ్ళని జైలు పాలు చేసే విధంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు పోలీసు వ్యవస్థను ఉపయోగించుకొని కేసులు పెట్టడం, వాటిని కోర్టులకు తీసుకురావటం, కోర్టులు కూడా వాటిని సమగ్రంగా పరిశీలిస్తున్నాయా లేదా అనేది పక్కన పెడితే తీసుకొచ్చిన దాన్ని యథావిధంగా రిమాండ్కు పంపి వాళ్ళని జైల్లోనే నెలల తరబడి రోజుల తరబడి ఉంచే విధంగా ఉండటం జరుగుతుంది.
సార్, ఇప్పుడు కోర్టులకు వరకు సోషల్ మీడియా కేసుల్ని మరి పోలీసు వారు కేసులు పెట్టడం, దాని మీద తీవ్రమైన ఆరోపణలు కలిగిన సెక్షన్లు పెట్టడం, కోర్టు దాకా తీసుకురావడం జరుగుతుంది. మరి వీరు పెట్టిన దానికి ఈ సోషల్ మీడియా పోస్ట్కి ఈ పెట్టిన కేసులకి సంబంధం ఉందా లేదా అనేది మరి జడ్జిలు పరిగణలోకి తీసుకుంటున్నారా లేదా అంటే ఏం చెప్తారు?
దానికోసమే మొన్న మన గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు జూలై 5న వాళ్ళ యొక్క సర్క్యులర్ని పాస్ చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి మ్యాజిస్ట్రేట్లకు కూడా ఒక సర్క్యులర్ని ఇవ్వటం జరిగింది. ఏదైతే Arnesh Kumar versus state of Bihar, అదేవిధంగా Imran Pratap Gandhi versus state of గుజరాత్లో సుప్రీంకోర్టు వారు ఏవైతే మార్గదర్శకాలు ఇచ్చారో ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేసే ముందు పోలీసు వారు ఒక డిఎస్పీ స్థాయి అధికారి యొక్క అనుమతి తీసుకున్నారా లేదా, ఒకవేళ అనుమతి తీసుకుంటే ఆ విచారణ 14 రోజుల లోపల పూర్తి చేసి సమగ్రమైనటువంటి నివేదికని తయారు చేశారా లేదా అని, అదేవిధంగా రిమాండ్ విధించటానికి అవసరమైనటువంటి కారణాలను కూడా రికార్డ్ చేయాలని సమగ్రంగా, అప్పుడు దాన్ని అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని కోర్టులు దాని మీద ఒక నిర్ణయం తీసుకోవాలని. కానీ ఇవేవీ లేకుండా వాళ్ళు తీసుకొచ్చిందే తడువుగా రిమాండ్లు విధించొద్దని, ఆ విధంగా గనక రిమాండ్లు విధించినట్లయితే మ్యాజిస్ట్రేట్లు కూడా ఏంటంటే వాళ్ళు ఒక రకంగా వీటిని విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందని, అది కోర్టు ధిక్కరణ కింద కూడా వస్తుందని చెప్పేసి గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు మ్యాజిస్ట్రేట్లు అందరూ కూడా సర్క్యులర్ జారీ చేయటం అనేటువంటి జరిగింది. కూడా సర్క్యులర్ జారీ చేయటం అనేటువంటి జరిగింది.
అయితే సార్, ఇప్పుడు మనం సోషల్ మీడియాకు వచ్చే వరకు గతంలో కూడా గత ప్రభుత్వాలు కూడా సోషల్ మీడియాకు వచ్చే వరకు కొంతమంది మరి పాటల ద్వారా కావచ్చు, కార్టూన్స్ ద్వారా కావచ్చు, బుర్రకథల ద్వారా కావచ్చు, లేదు జర్నలిస్టు కలం ద్వారా కావచ్చు, మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ మరి ఈ ప్రభుత్వాలు, ఈ కొద్ది కాలంలో వస్తున్న ప్రభుత్వాలు ప్రశ్నించడమే తప్పు, మమ్మల్ని ప్రశ్నించొద్దు, మా ప్రభుత్వాన్ని పాలనని మీరు ప్రశ్నించే అవకాశమే లేదన్నట్టుగా ఈ సోషల్ మీడియా వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇది ఎంత మటుకు కరెక్ట్ అంటారు?
ఇది ఏంటంటే ప్రభుత్వాలు అనేటటువంటివి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టనివ్వండి, ఒక ఆర్టికల్ రాయనివ్వండి, లేకపోతే వాళ్ళ భావ వ్యక్తీకరణ ఒక పోస్ట్ పెట్టిన వ్యక్తికి కానీ, ఒక జర్నలిస్ట్కి కానీ, ఒక కళారూపాల్లో కానీ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తప్పిదాలని వ్యక్తపరచడానికి ఆ యొక్క మార్గాలు అవి చేసినప్పుడు వాటిని ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులను కానీ వాటిని స్వీకరించి అందులో తప్పులేమన్నా ఉన్నాయా, వాళ్ళు చెప్పింది కరెక్టా కాదా, ఒకవేళ తప్పులుంటే వాటిని సవరణ చేసుకొని పరిపాలన సాగించుకోవాల్సినటువంటి నాయకులు వాళ్ళు వాటిని మర్చిపోయి ఏం చేస్తున్నారంటే, ఎవరైనా మనల్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అవకాశం ఏంటంటే పోలీస్ వ్యవస్థ. ఆ పోలీస్ వ్యవస్థను ఉపయోగించేసి వాళ్ళ మీద అక్రమమైనటువంటి కేసులు పెట్టి వాళ్ళని జైలు పాలు చేస్తే మనల్ని ఎవరూ ప్రశ్నించరు, ఇక మనం ఏది చేసినా చెల్తది అనేటటువంటి ఒక ఆలోచనతోనే తప్ప ఇంకోటి కాదు. కానీ ప్రభుత్వాలు కూడా కళ్ళు తెరవాలి, పోలీసులు కూడా దీని మీద సక్రమంగా పనిచేయాలి. ఎందుకంటే ఇవాళ 5 సంవత్సరాలు ఉండిపోతారు వీళ్ళు నాయకులు అనేటటువంటి వాళ్ళు. కానీ పోలీసు అనేటటువంటి 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 15 సంవత్సరాలు వాళ్ళు ఉద్యోగంలో ఉంటారు. కానీ వాళ్ళని ఏదో ప్రసన్నం చేసుకుంటే ఏదో భవిష్యత్తులో లబ్ధి చేకూరుద్దేమనేటటువంటి ఉద్దేశంతో పోలీసులు కూడా వ్యవహరించకుండా సక్రమంగా వాళ్ళు చేసిన నేరం ఏంటి, ఆ నేరానికి సంబంధించి కేసులు పెట్టి వాటి మీద కోర్టులకు తీసుకురావటం కానీ, అదేవిధంగా కోర్టులు కూడా వాటికి ఏ విధంగా ఇటువంటి పరిధి ఉన్నదో ఆ పరిధిని ఆలోచించి వాళ్ళకి దేని కిందకి ఏ సెక్షన్ కిందకు వస్తే ఆ సెక్షన్ కింద రిమాండ్ ఉంటుంది.
ఇప్పుడు రాజకీయంగా సార్, ఇప్పుడు మనకు తెలంగాణ ఆంధ్రాకు వచ్చే వరకు ఎక్కువగా రాజకీయ ప్రోద్బలంతోనే ఎక్కువగా పోస్టులు పెట్టారు అనే దాని మీద పోలీసులు కూడా దాన్ని రాజకీయ మరి వారి మెప్పు కోసం కేసులు కట్టడం, సెక్షన్లు తయారు చేయడం, ఇవన్నీ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం, సర్క్యులర్ ప్రకారం ఈ స్టేషన్ ఎస్ఐలకు కూడా ఇటువంటి వాటికి కూడా వర్తించిద్దా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి, పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ పరిపాలిస్తున్నటువంటి నాయకులకు వత్తాసు పాడుతూ ఒకవేళ వాళ్ళు కేసులు పెట్టినప్పటికి కూడా వాళ్ళు రిమాండ్కి అంతిమంగా తీసుకురావాల్సింది కోర్టులోకే కాబట్టి, అందువల్ల కోర్టు జడ్జిలు ఎవరైతే ఉన్నారో మ్యాజిస్ట్రేట్లు వాళ్ళని వాళ్ళు తీసుకొచ్చినటువంటి రిమాండ్ కాపీని క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళు సక్రమైన పద్ధతిలోనే కేసు పెట్టారా లేదా, లేకపోతే ఆ కేసు ఏ సెక్షన్ కిందకు వస్తుంది, వాళ్ళు పెట్టిన సెక్షన్ వర్తిస్తుందా లేదా అనేటటువంటి వాటిని చూసి దానిపైన మాత్రమే రిమాండ్ విధించాల్సినటువంటి అవసరం. లేనట్లయితే రిమాండ్ని తిరస్కరించవచ్చు. 7 సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులన్నింటికి కూడా స్టేషన్ బెయిలే ఇచ్చి పంపమని ఉంది. కానీ వాళ్ళు ఈ పోలీసులు ఈ రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో ఈ విలేకరుల మీద కానివ్వండి, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కానివ్వండి, ఎవరి మీదైనా వాళ్ళ భావ వ్యక్తీకరణ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద పెట్టే కేసులంటే తీవ్రమైనటువంటి నేరాలను మోపుతున్నారు. ఏదో దేశద్రోహం కింద ఉన్నట్టు ఈ నాయకులంటే ఆర్థిక నేరాల కింద, దోపిడీలు, భూ ఆక్రమణలు, మానవ అక్రమ రవాణా ఇట్లాంటి నేరాలతో పోల్చే విధమైనటువంటి సెక్షన్లని దానికి అన్వయింపజేస్తున్నారు. కాబట్టి గౌరవ హైకోర్టు వారు కూడా ఇది ఎలా వర్తిస్తుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్ను కూడా ప్రశ్నించడం జరిగింది. అసలు ఈ పోస్టులు పెట్టడం ద్వారా వాళ్ళు ఏమన్నా లబ్ధి పొందారా, ఏ విధమైన లబ్ధి పొందారు, దానివల్ల ఏంటి అనేటటువంటి దాన్ని కూడా తెలియజేయాలని చెప్పేసి.
ఇప్పుడు మనకి దేశంలో దాదాపుగా ఎన్ని రాష్ట్రాల్లో కూడా ఏపీలో ఉన్నన్ని ఈ సోషల్ మీడియా కేసులు కానీ ఇబ్బందికర పరిస్థితులు కానీ మరి ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేని పరిస్థితి. ఇది ఈ రాష్ట్రంలోనే కేవలం ఈ రాజకీయ లబ్ధి కోసమా లేకుంటే రాజకీయ ప్రాబల్యమా ఏమిటి? ఈ అసలు స్వతంత్రంగా పార్టీకి సంబంధం లేని వ్యక్తులు పోస్టు పెట్టినా కానీ తీసుకెళ్ళి లోపటేయటం అనేది ఇది ఏ విధంగా ఇది ఇప్పుడు తీసుకొచ్చిన సర్క్యులర్ వారికి ఉపయోగపడుతుందంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన సర్క్యులర్ కూడా ఏంటంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా అందరూ మ్యాజిస్ట్రేట్లు ఫాలో అవ్వాలని చెప్తుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు తప్పుడు రిమాండ్లు, తప్పుడు కేసులు పెట్టి తీసుకొచ్చి రిమాండ్కి పంపమన్నా కోర్టులు దాన్ని సమగ్రంగా పరిశీలన చేసి ఆ రిమాండ్ని తిరస్కరించవచ్చు, లేదా 7 సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులు అయితే వాటిని బెయిల్ ఇచ్చేసేసి, స్టేషన్ బెయిల్ ఇచ్చేసేసి సెల్ఫ్ బెయిల్ కింద వాళ్ళని పంపించడానికి కూడా
అయితే సర్క్యులర్ ఇచ్చింది, సోషల్ మీడియా సర్క్యులర్ ఇవ్వడం అనేది సోషల్ మీడియా యాక్టివిస్టులకి సంతోషకరమైన విషయమే. కానీ సోషల్ మీడియాలో కూడా వ్యక్తిగత హననాలకు సంబంధించిన ఇంకా వాళ్ళు పరిధులు దాటి ఈ సోషల్ మీడియాను కూడా ఉపయోగించుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. మరి అటువంటి వారి విషయంలో మరి ఏం చెప్తారు మీరు? ఒక ప్రముఖ లాయర్గా ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు అన్నది కరెక్ట్ అండి. ఎందుకంటే మనకి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పేసి ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు కానివ్వండి, ఒక వ్యక్తి కానివ్వండి, లేకపోతే ఎవరినైనా సరే వాళ్ళకి పరువు ప్రతిష్టలకి, మాన మర్యాదలకి మంట కలిసే విధంగా ఏ విధంగా వ్యవహరించినప్పటికి కూడా అది సమర్థనీయం కాదు. కానీ ఒకవేళ ఈ సర్క్యులర్ ద్వారా పోస్టులు పెట్టి తప్పించుకున్నప్పుడు కూడా ఎవరైతే పోస్టులు పెట్టారో వాళ్ళు సివిల్ క్రిమినల్ కేసులు మాత్రం ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. డెఫమేషన్, క్రిమినల్లో డెఫమేషన్ కింద క్రిమినల్ కేసు పెట్టవచ్చు. అదేవిధంగా సివిల్ దావా అనేసి కూడా పరువు నష్టం కలిగిన దానికి సంబంధించి వాళ్ళ నుంచి నష్టపరిహారాన్ని కోరి ఆ విధంగా కూడా వాళ్ళు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కానీ మనం ఒక పోస్ట్ పెట్టేటప్పుడు కూడా అందులో వాస్తవం ఎంత దాగుందనేటువంటి చూసి వాస్తవాన్ని తీసుకొచ్చి పోస్ట్ పెడితే మాత్రం వీళ్ళు ఖచ్చితంగా ఈ రాజకీయ నాయకులు పెట్టే అక్రమ కేసుల నుంచి మాత్రం బయటపడతారు. కానీ ఒక వ్యక్తి ఉన్నదాన్ని లేనట్లుగా, లేనిదాన్ని ఉన్నట్లుగా అదే పనిగా కేసులు పెడుతున్నట్లయితే కొంత ఇబ్బందిని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మొన్న హైకోర్టు వారు కూడా ఒక వ్యక్తి అదే పనిగా ఒక తప్పుడు ఆరోపణ చేశాను అదే పనిగా యథేచ్ఛగా పెడుతున్నాడా అనేది కూడా పరిగణలోకి తీసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది.
భావ ప్రకటన స్వేచ్ఛను సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎంతవరకు ఉపయోగించుకోవచ్చు అంటే ఏం చెప్తారు?
ఒకటండి, భావ ప్రకటన స్వేచ్ఛనే జర్నలిస్టులు అంటే జర్నలిస్టులు కూడా ఒక పరిధి ఉంటుంది. వాళ్ళ పరిధిని దాటి మనకి చేతుల్లో ఒక కార్డు ఉంది కదా, జర్నలిస్టు కదా అని చెప్పేసి ఒక వ్యక్తిని వాళ్ళ యొక్క ధన మాన ప్రాణ లేకపోతే వాళ్ళ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా, వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా మాత్రం పోయినప్పుడు ఏ జర్నలిస్టులు అయినా సరే వాళ్ళు ఖచ్చితంగా అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇటు సివిల్ పరంగాను క్రిమినల్ పరంగా.
అయితే సార్, ఇప్పుడు జర్నలిస్టులే అనేది వాస్తవంగా జరిగి ఉండొచ్చు, జరుగుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఇంకో విషయానికి వచ్చే వరకు ప్రతి పార్టీకి ఒక సోషల్ మీడియా మెయింటైన్ చేస్తూ ఉన్న పరిస్థితి. ఆ పార్టీల నుంచి కూడా ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కావచ్చు, ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారం మీద, అధికార పార్టీ మీద, అధికార పార్టీలో ఉన్న ప్రతిపక్షం మీద మరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడుతున్నారు, మరి వ్యక్తిత్వ హననాలు కూడా చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో పార్టీలు కూడా ఇప్పుడు ఏ పార్టీ అయినా అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, మరి కోర్టు ఇచ్చిన సర్క్యులర్ను బేస్గా తీసుకొని వాళ్ళ సోషల్ మీడియా యాక్టివిస్టులకు ఏమన్నా మార్గదర్శకాలు ఇస్తారా, ఇచ్చే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మీరన్నట్లు సోషల్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా పార్టీల పరంగా విడిపోవటం, కొన్ని మీడియా సంస్థలు కొన్ని పార్టీలకు వత్తాసు పలకటం అనేటటువంటిది ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో, మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో గత 10 సంవత్సరాలుగా అది దేశవ్యాప్తంగా కూడా బాగా ఎక్కువైపోయింది. కానీ వాళ్ళు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి మూల్యాన్ని అయితే చెల్లించుకోవాల్సి వస్తుంది. అందువల్ల మనకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా కోర్టు మెట్లు ఎక్కాల్సి వస్తుంది. క్రిమినల్ సివిల్ కేసుల్ని వాళ్ళు ఎదుర్కోక తప్పదు. దాంట్లో వాస్తవ విరుద్ధమైనటువంటివి గనక ఉన్నట్లయితే వాళ్ళు నష్టపోవటం కూడా జరుగుతుంది.
అయితే ఆఖరిగా సార్, భావ ప్రకటన స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చిన హక్కు కాబట్టి భావ ప్రకటన స్వేచ్ఛను మేము ఏ విధంగా వాడుకోవచ్చు అనే వారికి మీరు ఒక లాయర్గా చెప్పే సూచన, సలహా ఏంటి అంటే ఏం చెప్తారు?
భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది అంటామంటే మాత్రం అది భావ ప్రకటన స్వేచ్ఛని కోర్టులు కానీ చట్టాలు కానీ చూస్తూ ఊరుకో. మనకి భావ ప్రకటన స్వేచ్ఛ అనేటటువంటిది ఏంటంటే మనము ఏదైతే చెప్పదలుచుకున్నామో ఒక ప్రభుత్వాలు కానీ ఇంకొక వ్యక్తి కానీ చేస్తున్నటువంటి వాటిని వ్యక్తపరచటానికి మనకు హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది, కానీ అది ఎత్తి చూపించడానికి. కానీ దాన్ని మించిపోయి మనం ఏది పడితే అది వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద కానీ, లేకపోతే వాళ్ళకి హాని జరిగే విధంగా కానీ, లేకపోతే వాళ్ళకి ఇంకేదన్నా కుటుంబంలో కూడా ఒక రాజకీయ నాయకుడు ఉంటే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీకి సంబంధం లేనప్పుడు కూడా వాళ్ళందరిని కూడా ఇందులోకి లాగేసి వాళ్ళ పరువు ప్రతిష్టలకి భంగం కలిగించే విధంగా చేస్తున్నారు. అలాంటప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ అనేటటువంటిది ఉంది అంటే మాత్రం అది వాళ్ళకు వర్తించదని నేను చెప్తాను.